Hi, hello everyone, welcome to Jashmi talks. ఈరోజు వీడియో వచ్చేసి మాకు ఇక్కడ జగ్గంపేటలో ఎగ్జిబిషన్ అనేది పెట్టారనమాట. లండన్ వారి ఎగ్జిబిషన్ అంట. సో పిల్లల్ని తీసుకుని మేము కూడా సరదాగా వాళ్ళతో టైం స్పెండ్ చేసినట్టు ఉంటుంది కదా అని చెప్పేసి పిల్లల్ని తీసుకుని వెళ్ళాము. ఎంట్రీ టికెట్ వచ్చేసి 40 rupees per each person and 3 years దాటిన వాళ్ళు ఎవరికైనా సరే ఇక్కడ 40 రూపీస్ టికెట్ అంట. పార్కింగ్ కూడా ఇక్కడ ప్లేస్ ఉంది. సో ఇప్పుడు మనం లోపలికి వెళ్ళి వ్యూ చూద్దాము, ఎలా ఉంది ఏంటి అనేది. సో మాతో పాటు మీరు కూడా లోపలికి వచ్చేసేయండి చూడడానికి. ఇది ఎంట్రన్స్ అనమాట. లోపలికి వచ్చాక చార్మినార్ టైప్లో ఉందన్నమాట అది. అంటే ఆ సెట్టింగ్ అలా వేశారు, మూవీ షూటింగ్ టైప్ సెట్టింగ్స్ టైప్లోనే. ఇది మూన్ అనమాట. ఇక్కడ ఎక్కువగా ఫొటోస్ తీసుకునే వాళ్ళకి ఇలాంటి ప్లేసెస్ అనేవి బాగా యూజ్ అవుతాయి. ఆ బ్రిడ్జ్ అనమాట, అదంతా బ్రిడ్జ్ మీద నుంచి వెళ్తున్నట్టు బాగుంది. ఇక్కడ చిన్న చిన్న స్టాల్స్ పెట్టారు. బట్ నాకైతే ఆ స్టాల్స్లో చూస్తే టూ మచ్ కాస్ట్ అనిపించింది. మరి బయట ఎప్పుడన్నా స్టాల్స్ పెడితే ఇలా ఉంటుందా అంటే బయట స్టాల్స్కి ఇక్కడ స్టాల్స్కి డిఫరెన్స్ ఉంటుంది కదా. సో నాకైతే బయటే బెస్ట్ అనిపించింది ఎగ్జిబిషన్లో స్టాల్స్ కన్నానే. ఎగ్జిబిషన్లో అయితే చాలా ఎక్కువగా కాస్ట్ అనిపించింది నాకు. సో ఆల్ ఐటమ్స్, మన కిచెన్ ఐటమ్సే కాదు, బ్యూటీ అంటే I mean stickers, hair bands, hair clips, hair accessories మొత్తం అన్నీ కూడా ఉన్నాయన్నమాట. ఇవి వచ్చేసి కీ చైన్స్ అండ్ అలానే కొన్ని స్టాండ్స్ టైప్లో ఉన్నాయన్నమాట. అక్కడ మనకి కావాల్సిన నేమ్ వాళ్ళు చేసిస్తారంట. ఈచ్ నేమ్ వచ్చేసి 50 రూపీస్. 2 నేమ్స్ కలిపి ఒకే కీ చైన్ పైన వేపిస్తే 80 రూపీస్. ఆ పెద్దవి ఉన్నాయి కదా, అవైతే 200 అనుకుంటా కాస్ట్ చెప్పారు. అవైతే బాగున్నాయి, పర్వాలేదు అనిపించింది. వుడ్లానే అనిపించింది నాకైతే. మరి అది ఎలాంటిది అనేది నాకు మెటీరియల్ తెలియదు, బట్ నేనైతే ఇలా చూడగానే నాకు వుడ్ టైప్లోనే అనిపించింది. అండ్ అలానే ఇక్కడ చిన్న చిన్న గేమ్స్ కండక్ట్ చేశారనమాట. ఇవి బాల్స్ గేమ్స్. అక్కడైతే బాల్స్ వేస్తే మనం ఎంత నెంబర్ కౌంట్ వస్తుందో అంత అక్కడ ఉన్న నెంబర్స్లో ఏదో ఒక గిఫ్ట్ ఐటెం ఇస్తారట. ఇది వచ్చేసి బెలూన్స్, బాల్స్ వేయడము, ఇవన్నీ ఇలా చిన్న చిన్న స్టాల్స్ ఉన్నాయన్నమాట. గేమ్స్ ఏది ఆడినా సరే మ్యాక్సిమం 50 రూపీస్ అనుకుంటా టికెట్ అది. ఇక్కడ తర్వాత పిల్లలకి వచ్చేసి బోటింగ్ ఉంది, జెయింట్ వీల్స్ ఉన్నాయి.
అండ్ అలానే ట్రైన్ ఉంది, జంపింగ్ ఉంది, అన్నీ ఉన్నాయి పిల్లలు ఆడుకోవడానికి అయితే. బట్ ఈచ్ పర్సన్కి ఇక్కడ కూడా టికెట్ 50 రూపీస్ అనమాట. నువ్వు ఏది ఎక్కాలన్నా సరే 50 రూపీస్ పే చేయాల్సిందే అక్కడ. బోటింగ్ అది మంచిగా ఉంది. బట్ ఏంటంటే అది మోటార్ది ఏం కాదు, పిల్లలే తొక్కాలి దాన్ని. తర్వాత మరి పిల్లలు తొక్కగలరా లేదా అనేది చూసుకోవాలి మరి మనం. ఎందుకంటే ఫ్లోట్ ఎక్కువ ఉండదు కదా వాటర్. సో దానివల్ల ఏమవుతుందంటే వాళ్ళు తొక్కలేకపోతే ముందుకు వెళ్ళదన్నమాట. అందుకని చెప్పేసి అది చూసుకోవాలి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ జీప్, తర్వాత ఏరోప్లైన్, అలా చిన్న చిన్న గేమ్స్ ఉన్నాయి, పిల్లల కోసమే ఉన్నాయన్నమాట. ఎవరైనా సరే పిల్లలతో టైం స్పెండ్ చేయాలి అనుకుంటే కనుక ఎగ్జిబిషన్ అయితే బెస్ట్ అని చెప్పచ్చు. బాగుంది ఎగ్జిబిషన్ అయితేని. పిల్లలకి ఎక్కువ టైం స్పెండ్ చేయడానికి ఉంటుంది. అంటే వాళ్ళు స్కూల్స్కి వెళ్ళి అలసిపోయి వచ్చి ఈవినింగ్ వచ్చి మళ్ళీ హోంవర్క్స్ ఇవే ఉంటాయి కదా. అలా కాకుండా పిల్లలకి ఇది ఒక మంచి ప్లే జోన్ ఏరియా అని చెప్పచ్చు అనమాట. ఇక్కడ అలానే ఫుడ్ కోర్ట్స్ కూడా ఉన్నాయి లోపల. మీరు కూడా చూడొచ్చు ఏమున్నాయి అనేది. పానీపూరి, చాట్, మంచూరియా ఉన్నాయి. ఇక్కడ చైర్స్, నాకు ఇది నవ్వొచ్చిందనమాట. ఎవరో పట్టుకెళ్ళిపోకుండా అలా ఉంది, చైర్స్ తాడుతో కట్టేశారు అనుకున్నాను. తర్వాత ఇక్కడ ఎలిఫెంట్ ఉంది, జంపింగ్ ఉంది. మా పిల్లలు ఎలిఫెంట్ ఎక్కారనమాట. కానీ ఎక్కుతున్నప్పుడు భయమేసింది, అంటే కళ్ళు తిరుగుతాయి కదా మ్యాక్సిమమ్, అలానే అనుకున్నాను నేను. ఇంకక్కడ డ్రాగన్ కూడా ఉంది. మీలో ఎవరికైనా ఎక్స్పీరియన్స్ ఉందా? అంటే I mean giant wheel ఎక్కినప్పుడు కళ్ళు తిరుగుతాయేమో, పైనుంచి కిందకి చూస్తే భయమేస్తుందేమో, పైనుంచి కింద పడిపోతామేమో అని ఎవరికైనా అలాంటి థాట్ వచ్చిందా అని అడుగుతున్నాను అనమాట నేను. ఎవరికైనా అలా అనిపిస్తే కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. జస్ట్ ఫర్ ఫన్ అంతే, ఏం కాదు. నేనైతే అలానే అనుకుంటాను. సో నేను అందుకే ఎక్కనమాట. నాకు చాలా భయం అది ఎక్కాలంటే, కళ్ళు తిరుగుతాయని చెప్పేసి. అలానే నాలానే ఎవరైనా అనుకుంటారా లేదా అనేది తెలుసుకుందామని చెప్పేసి అడుగుతున్నాను అంతే. అండ్ నెక్స్ట్ వచ్చేసి giant wheel and dragon, jumping and elephant. ఇక్కడ మా పాప బాబు కలిసి ఎలిఫెంట్ ఎక్కుతానని చెప్పేసి అల్లరి చేశారనమాట. కానీ మేమేమో కళ్ళు తిరుగుతాయేమో వద్దు నాన్న అని చెప్పేసి అంటే ఏమి ఉండదు మేము ఎక్కుతాం ఎక్కుతాం అన్నారు. వాళ్ళేమో 2 పర్సన్స్కి అయితే స్టార్ట్ చేయము, ఇంకొక 3-4 మెంబర్స్ అయినా ఉండాలి అని చెప్పేసి అన్నారు. ఆహా, అలా అప్పటి వరకు ఈ పిల్లలు వెయిట్ చేసేలా రేర్ అని చెప్పేసి అక్కడ ఉన్న బ్రదర్ని రిక్వెస్ట్ చేస్తే సరే అని చెప్పేసి ఆయన స్టార్ట్ చేశారనమాట. మేము పిల్లలు చెప్తున్నారు ఇక్కడ కళ్ళు తిరుగుతాయేమో ఎక్కితేని అని చెప్పేసి అంటే, ఆహా లేదు అలా ఏం ఉండదు అని చెప్పేసి వాళ్ళ వాళ్ళే బాయ్ చెప్పేసి ఎక్కేస్తున్నారనమాట. Are you excited అని చెప్పేసి అడిగితే ఎస్ ఎస్ అని చెప్పేసి ఎగురుతున్నారు ఇద్దరుని. మా చిన్ను చెప్తుంది తమ్ముడికి కళ్ళు తిరుగుతాయేమో మమ్మీ అని చెప్పేసి అంటుంది.
మీ తమ్ముడికి ఏం కాదమ్మా, ఎక్కండి ఇద్దరుని, అప్పుడు తెలుస్తుందిలే మీకు కూడానే అని చెప్పేసి అన్నాను. చూసారా అక్కడ ఎలా సైక్ చేసి చెప్తుందో అవన్నీ కూడాని. మా చిన్నుకి తమ్ముడు అంటే చాలా ఇష్టం, బాగా చూసుకుంటుంది. చెప్పినప్పుడేమో వినలేదు, ఎక్కుతాం ఎక్కుతాం అన్నారు. ఎక్కేకేసారేమో కళ్ళు తిరుగుతున్నాయి మమ్మీ ఆపేమను మమ్మీ ఆపేమను మమ్మీ అని ఏడుతున్నారు అనమాట. సర్లే అని చెప్పేసి ఒక 5 మినిట్స్లో అతనే మళ్ళీ ఆపేశారు వాళ్ళ ఏడుపు చూసి. తర్వాత అలా తిరుగుతున్నాం అనమాట. ఇక్కడ ఒక ట్రైన్ కనిపించింది. తర్వాత జీప్, ఏరోప్లేన్, కార్ ఇలా 4 ఉన్నాయన్నమాట. మా చిన్ను ఏమో బోటింగ్ ఎక్కుతానని, జయ ఏమో <clears throat> car ఎక్కుతానని చెప్పేసి అన్నాడు. అంటే లేదు ఇద్దరు ఒకటే ఎక్కండి అంటే ఒక్కొక్క పర్సన్కి వాళ్ళేమో స్టార్ట్ చేయమంటున్నారు, వీళ్ళేమో అదొకటి ఇదొకటి ఎక్కుతానంటే అలా స్టార్ట్ చేయరు కదా అని చెప్పేసి ఇద్దరు ఒకటే ఎక్కండి అమ్మ, కొంచెం సపోర్ట్ ఉంటుంది కదా ఇద్దరికి బాగుంటుంది అని చెప్పేసి అంటే ఇద్దరూ కలిపి కారే సెలెక్ట్ చేసుకున్నారు. ఇంకా సరే అని చెప్పేసి కార్ ఎక్కించాము. కార్ ఎక్కించాక అక్కడ ఒక ఫన్నీ థింగ్ ఏంటంటే ముందు మా వాడు పడిపోతాడనే విషయం ఆడు చూసుకోవట్లేదు. వాళ్ళ అక్కకి ఏమవుతుందా అని చెప్పేసి వెనక్కి తిరిగి అక్క కళ్ళు తిరుగుతున్నాయా, జాగ్రత్త అక్క గట్టిగా పట్టుకో అని చెప్తున్నాడు. నేను అక్కడ చూసి చాలా నవ్వుకున్నాను అనమాట. వాడు ముందు చూసుకోవట్లేదు, ఆ స్టీరింగ్ పట్టుకోవట్లేదు, వెనక్కి తిరిగి వాళ్ళ అక్కతో చెప్తున్నాడు, వాళ్ళ అక్కని చూసుకోమని చెప్తున్నాడు అనమాట. జైకి కూడా అక్క అంటే చాలా ఇష్టం అనమాట. అందుకని చెప్పేసి వాళ్ళ అక్కకి సేఫ్టీ
చెప్తున్నాడు. ఇప్పుడు తర్వాత వచ్చేసి ఒక గేమ్ నేను కూడా ప్లే చేశాను అనమాట. అంటే బాల్స్ 6 బాల్స్ ఇస్తారు. అక్కడ నెంబర్స్ కనిపిస్తున్నాయి కదా, ఆ నెంబర్స్లో బాల్స్ మొత్తం అంటే ఒక్కొక్క దాంట్లో ఒక్కొక్క బాల్ పడుతుంది. అలా టోటల్గా 6 బాల్స్ కౌంటింగ్ చేస్తారనమాట. ఎందులో పడింది, ఏ నెంబర్లో పడింది అనేది చూసి దానికి ప్లస్ చేస్తారు. ఎడిషన్ చేసి ఆ నెంబర్ ఎంతైతే వస్తుందో ఆ టోటల్ నెంబర్కి పైన కనిపిస్తున్నాయి కదా వాటిలో ఏదో ఒక గిఫ్ట్ ఇస్తారనమాట. సో అలా నేను 6 బాల్స్ వేస్తే 19 వచ్చింది నాది. ఒకసారి చూడండి అసలు ఏం వచ్చిందో 19లో. చాలా నవ్వుకున్నాను, దీనికోసం నేను 6 బాల్స్ వేసింది అనుకున్నాను నేను.
అన్ని ఐటమ్స్ పెట్టారు కానీ నాకు తెలిసినంత వరకు అంత హైయెస్ట్ నెంబర్స్ వరకు వెళ్ళదు, బట్ ఎవరికి ఇవ్వరు అని నేను అనుకుంటున్నాను అనమాట. సో అది అలా అయ్యింది ఫైనల్లీ. తర్వాత ఇక్కడ ఒక కీచైన్ తీయలేదు. అండ్ అలానే ఎగ్జిబిషన్ అనగానే food court, stalls and games ఇవి కాకుండా పీచు మిఠాయి ఎప్పుడైనా తిన్నారా? మీలో ఎవరైనా ఎక్స్పీరియన్స్ చేశారా? చిన్నప్పుడు చాలామంది తినే ఉంటారు కదా దీన్ని. సో అది కూడా అక్కడ ఉందన్నమాట. సో నెక్స్ట్ వచ్చేసి వీళ్ళు కూడా బ్రిడ్జ్ ఎక్కి కొన్ని ఫొటోస్ తీసుకుందామని చెప్పేసి పైకి వెళ్తున్నారు వాళ్ళ అక్క తమ్ముడు ఇద్దరు కలిసి. అలా మా ఎగ్జిబిషన్ అయితే కంప్లీట్ అయిపోయింది. మేము కూడా పిల్లలతో సరదాగా టైం స్పెండ్ చేసాము. అండ్ అలానే మీరు కూడా ఇలానే మీ పిల్లలతో కలిసి హ్యాపీగా టైం స్పెండ్ చేయాలి అనుకుంటే ఎగ్జిబిషన్కి వెళ్ళండి.
Thanks for watching.